అసలు నాకు చాలా బాధ అనిపించింది. విహెచ్ హనుమంతరావు నిజంగా ఆ బాధితుల దగ్గర పోయి పోరాడిండు. ఒక్క బీజేపీ నాయకుడు పోలే.
సిగ్గుందండి వీళ్ళకే.
మరి తెలియదు అసలు వాళ్ళకు పోలేదనేది పక్కన పెట్టండి, అసలు వాళ్ళు తెలుసుకునే ఉద్దేశంలో లేరు వాళ్ళు.
పోలేదు. ఆఫ్ కోర్స్
They are illiterates అంటున్నాను కదా నేను ఇక్కడ తెలంగాణ బీజేపీ వాళ్ళని. కొన్ని గట్టిగా మాట్లాడితే వీళ్ళు అసలు తలకాయ ఎత్తుకొని కూడా తిరగరు. సిస్టమేటికల్గా సిస్టమ్ కొన్ని వందల పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎన్హెచ్ఆర్సీ ఉంది కదా, దాంట్లో ఎంతమంది మెంబర్లు ఉన్నారు ఇప్పుడు తీసి పెట్టండి, మొత్తం రిజైన్డ్, ఖాళీగా ఉన్నాయి పోస్టులన్నీ. Active member is chairperson right now, అంతే.
అంతే.
కొన్ని వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సిస్టమ్ నడవట్లేదండి అసలు.
ఇప్పుడు ఆఫ్ కోర్స్ అంటే సరే, అది తీసేయడం అనేది ఒక పెద్ద ఇదే అనుకుందాం.
అవును, తీయాల్సిందే,
ఇప్పుడు బీజేపీ వాళ్ళు నాకు ఇప్పుడు అర్థం కాదండి, దేవాలయాల్ని.
వదలరు.